యాదగిరిగుట్ట మున్సిపాలిటీలోని న్యూ గుండ్లపల్లిలో సీసీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేసిన ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు బిర్లా ఐలయ్య యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మున్సిపాలిటీలోని న్యూ గుండ్లపల్లిలో సీసీ రోడ్డు పనులకు ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బిర్లా ఐలయ్య శంకుస్థాపన చేశారు అనంతరం సాయిబాబా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్లు కౌన్సిలర్లు ప్రజా ప్రతినిధులు అధికారులు తదితరులు పాల్గొన్నారు నుంచి సుమారు లక్షల సీసీ రోడ్డు చేయడం ఆ శంకుస్థాపన విచ్చే సందర్భంగా యారుట పట్టణాన్ని ఇంకా కూడా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది యారుట అంటేనే తెలంగాణలో మొదటి తిరుపతితో ఉన్నటువంటి ఈ ప్రాంతం కొండ అభివృద్ధి అనే చెప్పింది తప్ప ఇక్కడ కొండ కింద చూస్తే సమస్యలు ఎక్కడ వేసినా అక్కడ తీస్తూ ఉన్నాయి రోడ్ల వ్యవస్థ డ్రైనేజ్ వ్యవస్థ పూర్తిగా అధ్వానం ఉంది కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్ననే ప్రతి నిజవర్గానికి పది కోట్ల రూపాయలు వెచ్చిచ్చిండు ఆ పది కోట్లలో రెండు కోట్లు వాటర్ సమస్య మీద కోటి రూపాయలు వాటర్కి కేటాయించాలి రెండు కోట్లు స్కూలు భవన బిల్డింగ్లకు విద్యకు ఎక్కువ దృష్టి పెట్టాలని చెప్పి కేటాయించడం జరిగింది మిగతా ఏడు కోట్లు గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు రోడ్లు కానీ అక్కడ ఉన్నటువంటి అండర్ డ్రైనేజ్ కానీ వాటి సమస్యల మీద ఖర్చు పెట్టడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు మా నియోజకవర్గానికి పది కోట్లు కేటాయించడం ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి గ్రామంలో అంగన్వాడీ కేంద్రాన్ని నిర్మిస్తా అని చెప్పి మాటిస్తున్నాం ప్రతి గ్రామంలో స్కూళ్లను పునరుద్ధరిస్తా అని చెప్తున్నాం ఇలా బాల బాలికలకు లాట్రిన్ బాత్రూమ్ కూడా సౌకర్యాలు తక్కువ ఉన్నాయి కాబట్టి ప్రతి స్కూల్ను కూడా ఒక మోడల్ స్కూల్గా తయారు చేయాలనే కాన్సెప్ట్ తోటి ఇలా గ్రామాలలో డ్రైనేజ్ వ్యవస్థను మెరుగుపరచాల్సిన అవసరం ఉంది ముఖ్యంగా ఎంతోమంది ఆరుగుట భక్తులు వస్తారు కాబట్టి వాళ్ళ సౌకర్యార్థం కూడా అన్ని వసతులు ఇక్కడ మున్సిపల్ నుంచి కలిపియాలి మున్సిపల్ నిధుల నుంచి కూడా ఈ ప్రాంతాన్ని ఎక్కువ అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో గ్రామాల్లో ఉన్నటువంటి డ్రైనేజ్ సమస్య మీద రోడ్డు రోడ్ల మీద ప్రత్యేక దృష్టి పెట్టినాం అదేవిధంగా గౌరవం ముఖ్యమంత్రి గారిని అది త్వరలోనే ఆరుట కూడా తీసుకొచ్చి ఈ గుట్టను కూడా మళ్ళీ పూర్వవైపు దేవాలయం ఈ సంవత్సరం నుంచి గుట్టను ఇవాళ టీఆర్ఎస్ వాళ్ళు మా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మర్చిపోయిరు అభివృద్ధి అని చెప్పిర్రు పెద్ద ఎత్తున అంగరంగ వైభవంగా గుట్టను ఇనాగ్రేషన్ చేస్తున్నారు కానీ అది ఏమున్నా నామమాత్రం చేయడం వల్ల ఇలా భక్తుల తాకిడి తగ్గింది మళ్ళా గతంలో ఏ రకంగా అయితే పూర్వవైపు ఉందో పైన వచ్చే భక్తులకు డార్మెంట్ రాలు కానీ పైన వసతులు కానీ సౌకర్యం చేయడానికి కాంగ్రెస్ పార్టీ కృషి ఉంది కాబట్టి ఖచ్చితంగా యాదగుట్టను దేవస్థానంకు వచ్చే భక్తులకు కూడా అన్ని వసతులు కల్పించి ఆలయని ఒక మోడల్గా తయారు చేయడానికి కంకణం కట్టుకున్నాం కాబట్టి ఆ రోజు కూడా చెప్పినా నేను సేవకుడిని నాయకుడు కాదు సేవకుడు అని చెప్పినా అదే రకంగా ఇవాళ ప్రజలకు సేవలు అందించడం కోసం ఇవాళ అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపన చేసినాం ఇంకా ఇక్కడ ఉన్నటువంటి ఈ సమస్యల మీద అఖిలపక్షం సూచనలు సలహాలు అందరు సీనియర్ నాయకులు జర్నలిస్టుల సలహాలు తీసుకొని కూడా ఈ ఫిల్మ్ క్రిసిటీ ఫిల్మ్ సిటీని డబ్బులు అభివృద్ధి చేయడానికి నా వంతు కృషి చేస్తాం చైర్మన్ కిషన్ రావు గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈఓ తోటి కూడా జరిగింది పాత బాత్రూమ్ లాట్రిన్లో కాకుండా కొత్తగా కొన్ని కూడా కట్టడానికి మేము అక్కడ ఆర్డర్ ఇచ్చినాం కడుతున్నారు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు ఎక్కడ చూస్తాం ఆటో కార్మికుల సమస్య కూడా తీరిపోయినట్టే దాని మీద గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి గారు మినిస్టర్ రాయడం వల్ల మళ్ళీ మినిట్సే రాసి దాన్ని ఇంప్రూవ్మెంట్ చేస్తున్నాం గత ముఖ్యమంత్రి ఆటోలు కార్లు ఎక్కకుండా మినిస్టర్ రాసిండు మరి ఆదాయం ముఖ్యంగా పేదోడికి దా దర్శనం అందకుండా ఐదు వందలకు పర్మిషన్ ఇచ్చి మన కా కార్లను బైక్ పంపుతున్నాడు ఆటోలను బంద్ చేసింది కాబట్టి దాని మీద గౌరవ కలెక్టర్ గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు కూడా సానుకూలంగా స్పందించినారు ఈ రెండు మూడు రోజుల్లో కమిటీ అవుతుంది కమిటీ ద్వారా అన్ని ఏ రకంగా పైకి పోవాలి ఇక్కడ ట్రాఫిక్ సమస్య కావద్దు వచ్చే భక్తులకు ఇబ్బంది కావద్దు ఆటో కార్మికులుగా జీవనం కలగాలి బస్ స్టాండ్ నుంచి కొండపైకి ఆటోను అనుమతిస్తుందని చెప్పి ప్రభుత్వం కూడా ఉత్తర్వులు జారీ చేయబోతుంది దాంట్లో ఆటో కార్మికుడు ఎవరు కూడా చింతించాల్సిన అవసరం లేదు ఆటో కార్మికులతో పాటు వచ్చే భక్తులకు కూడా అన్ని విధాల వసతి కల్పిస్తామని చెప్పి మాటిస్తున్నాం ఉద్యోగానికి అమ్మ ఆదర్శం ఆరోగ్యానికి శ్రీ సాయి హోమియో స్పోర్ట్స్ అండ్ క్లినిక్ అనుభవం అర్హత అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక శ్రీ సాయి హోమియో స్టోర్స్ అండ్ క్లినిక్ డయాబెటిస్ కీళ్ల నొప్పులు సయాటిక వెన్నుముక సమస్యలు థైరాయిడ్ నిద్రలేమి మానసిక సమస్యలు ఋతు సమస్యలు అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం

వన్ సెవెన్ ఫైవ్ వన్ మరియు నైన్ జీరో డబల్ జీరో ఫోర్ టూ టూ ఫైవ్ టూ ఫైవ్